నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కృష్ణదేవిపేటలో 1995-96 టెన్త్ క్లాస్ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఆనందోత్సవాలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపిన చిన్ననాటి స్నేహితులు. ఉపాధ్యాయులు విద్యార్థులకు పెట్టే ముట్టికాయలు, ఉపాధ్యాయులను విద్యార్థులు ఆట పట్టించే సన్నివేశాలను, వెనుక వరుసలో కూర్చుని అల్లరి చేసే చిలిపి పనులను గుర్తు చేసుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలను కృష్ణదేవిపేట జెడ్పీ హైస్కూల్లో 1995-96 సంవత్సరంలో చదివిన పూర్వపు విద్యార్థులు నెమరు చేసుకుంటూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. ఆదివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట హైస్కూల్లో ఏర్పాటు చేసిన పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆనాటి స్నేహితుడు అందరూ హాజరై చిన్ననాటి తీపి గుర్తులు నెమరు వేసుకుంటూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ సందడి చేశారు. అనంతరం రొంగల శ్రీనుతో పాటు పలువురు పూర్వపు స్నేహితుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కనువిందైన కమనీయమైన సామూహిక సహపంక్తి భోజనాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ మన 10th క్లాస్ బ్యాచ్ ద్వారా వివిధ సేవా కార్యక్రమాల్లో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మన స్నేహితుల్లో ఎవరైనా కష్టాల్లో ఉంటే అందరూ ఆర్థికంగా అన్ని విధాలా అండగా నిలిచి చేయూతనివ్వాలని విజ్ఞప్తి చేశారు. మన 10th క్లాస్ బ్యాచ్ మిగిలిన పూర్వపు విద్యార్థుల వారందరికీ ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. 30 ఏళ్లు గడిచిన అనంతరం అందరం చదువుకున్న పాఠశాలలో కలుసుకోవడం ఎంతో సంతోషాన్నిచ్చిందని అందరూ సంబరపడ్డారు. ఇకపై తరచూ ఆత్మీయ కలయిక జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. దీంతో ఆదివారం హైస్కూల్ ప్రాంగణమంతా పూర్వపు విద్యార్థుల సందడితో కోలాహలంగా మారింది.
ఇది సార్ గారి అమ్మాయి, సోషల్ మేడం గారి అమ్మాయి అనమాట. నా పేరు చిట్కెన్ భాస్కర్ మణి. నేను ఉండేది వైజాగ్. అత్త వాళ్ళ ఇనిషియల్ ఫ్యామిలీ అలాగే నాకు ఫస్ట్ నుంచి చిట్కెన్ భాస్కర్ మణి అని చెప్పుకోవడం నాకు ఇష్టం, అదే ఫాలో అవుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, నా హస్బెండ్ ఆర్టీసీ కండక్టర్. మేము ఉండేది వైజాగ్ ఎంవివి సిటీలో ఉంటున్నాము. మీరు ఎప్పుడైనా సరే వైజాగ్ వస్తే నాకు కాల్ చేస్తే నేను మిమ్మల్ని కలుస్తానికి ట్రై చేస్తుంటాను. ఏంటంటే అందరూ.
అదే.
గవిరెడ్డి రాధా గుర్తుందనా? అంటే అప్పుడు కూడా పెద్దగా యాక్టివ్గా ఉండేదని కాదనుకో, కొంచెం కొంచెం గుర్తుంటాను అంతే. కరెక్ట్గా చెప్పావు. ఓకే, నేను రాధా, మా హస్బెండ్ పేరు మూర్తి, నాకు ఇద్దరు పిల్లలు. మా హస్బెండ్ నేను సేమ్ ఫీల్డ్ బిజినెస్ చేస్తున్నాము. ఒక డయాగ్నోస్టిక్ సెంటర్స్ తీసుకున్నాం, 2 సెంటర్స్. సో ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు. ఒక పాప 9th చదువుతుంది, ఒక పాప 4th చదువుతుంది. We are happy family. Then friends also thank you so much invite చేసినందుకు.
నెక్స్ట్ బాబా అడగండి, ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. హరిణశ్రీ గురించి ఏమైనా డౌట్స్ ఏమన్నా పిల్లలు కానీ పేరెంట్స్
మా ఆయన ఫైనాన్స్ బిజినెస్ చేస్తారు.
ఇంకా ఎవరైనా అడుగుతారా జెంట్స్ నుంచి? ఎనివా?